నీ నోటితో నువ్వు దేన్ని స్వీకరిస్తా ఉన్నావు? చర్చికి వస్తారు, వాక్యం చదువుతారు, కానీ లం కొడక, లం అది, లం ఇది, లాభాష మాట్లాడు. నువ్వు చర్చికొచ్చి నువ్వు ఎదుటి వాడిని దీవిస్తున్నావా, నువ్వు శపిస్తా ఉన్నావా? ఇంక చర్చికి వెళ్ళలేనన్న పేరు ఎందుకు? నీ నోరు నిన్ను దీవెనకరంగా మార్చడం మానేసి శాపకరంగా మార్చేస్తుంది. దేవుడి దృష్టిలో ఇదంతా కూడా ఒకనాడు లెక్క తెలుసు. మనల్ని బట్టి అనేక మంది దేవుని సన్నిధికి రావాలి తప్ప మనల్ని బట్టి దేవుని సన్నిధికి అనవసరంగా వచ్చానా బాబు ఇంకా మళ్ళీ వెళ్ళకూడదని ఎవరు అనుకోకూడదు. మన నోరు మన వాగ్దానాలు స్వతంత్రించుకోవాలి. మన నోరు దేవునిని ఇతరులకు పరిచయం చేయాలి. మన నోరు మన దీవెనలను మన వాగ్దానాలను శాపంగా మార్చకూడదు. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకుని ఒక మాట చూద్దాం చూడండి. సామెతల గ్రంథం 27వ అధ్యాయం 14వ వచనం. నేను చెప్పే మాట అవునో కాదో దేవుని వాక్యంలోనే చూద్దాం. సామెతల గ్రంథం 27వ అధ్యాయం. వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించువాని దీవెన. ఒకడు తెల్లారి లేచి ప్రభువా నా స్నేహితుని దీవించు, ప్రభువా నా స్నేహితుని దీవించు, ప్రభువా మా ఇంటిని దీవించని ఓ పెద్ద పెద్ద గొంతేసి చేస్తున్నాడంట. పెద్ద గొంతేసి చేస్తున్నాడంట. కానీ ఆడ మనసులో ఆ దీవెన ఫలించాలని లేదు. పైకి చేస్తా ఉన్నాడు కానీ లోపల ద్వేషం. ఇప్పుడు దేవుడు చెప్తున్న మాట, నీ దీవెన అది శాపంగా మారిపోతురా, అది శాపంగా మారిపోతుంది.